నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మనం మొదలు పెడదామా?
అనగనగా ఒక పేద జాలరి మరియు అతని భార్య సముద్రం పక్కన ఒక చిన్న శిథిలావస్థలో ఉన్న గుడిసెలో నివసించేవారు. ప్రతిరోజూ జాలరి చేపలు పట్టడానికి సముద్రంలోకి వెళ్ళేవాడు. ఒకరోజు అతనికి అద్భుతమైన మెరిసే బంగారు చేప దొరికింది. ఆశ్చర్యకరంగా ఆ చేప అతనితో మాట్లాడి, దయచేసి నన్ను వదిలిపెట్టు, దయగల జాలరి, నేను నిజమైన చేపను కాదు, ఒక మంత్రించిన యువరాజును. నువ్వు నన్ను వదిలిపెట్టే నువ్వు కోరుకున్న ఏ కోరికనైనా నేను తీరుస్తాను అని వేడుకుంది. జాలరి సరళమైన మరియు దయగల వ్యక్తి కావడంతో ఆశ్చర్యపోయాడు. అతను వెంటనే ఏమీ అడగకుండా చేపను వదిలిపెట్టాడు. అతను ఇంటికి తిరిగి వచ్చి మాట్లాడే బంగారు చేప మరియు తన దయగల పని గురించి తన భార్యకు చెప్పినప్పుడు ఆమె కోపంతో ఊగిపోయింది. నువ్వు వెర్రివాడివి, ఆమె అరిచింది. నువ్వు ఏదైనా అడగాల్సింది. తిరిగి వెళ్ళి ఈ దుర్భరమైన గుడిసెకు బదులుగా కొత్త బలమైన ఇల్లు కావాలని చేపకు చెప్పు. ఇష్టం లేకపోయినా జాలరి సముద్రం వద్దకు తిరిగి వెళ్ళి బంగారు చేపను పిలిచాడు. చేప కనిపించింది మరియు కోరిక విన్న తర్వాత దానిని తీర్చింది. జాలరి తిరిగి వచ్చి చూసేసరికి వారి పాత గుడిసె స్థానంలో ఒక అందమైన కొత్త ఇల్లు ఉంది. కాని భార్య దురాశ అంతులేనిది. త్వరలోనే ఆమె ప్రకటించింది, ఈ ఇల్లు చాలా చిన్నది, తిరిగి వెళ్ళి మాకు ఒక పెద్ద రాతి కోట కావాలని చేపకు చెప్పు. మన్నా జాలరి గుండె బరువెక్కి సముద్రం వద్దకు వెళ్ళాడు. చేప ఈ కోరికను కూడా తీర్చింది మరియు వారు ఒక అద్భుతమైన కోటలో నివసించారు. అయినా భార్య తృప్తిపడలేదు. ఇది సరిపోదు, ఆమె కేకలు వేసింది. నేను ఒక రాణిని కావాలి. సూర్యచంద్రులను పాలించే విస్తారమైన రాజ్యాన్ని నేను పాలించాలి అని చేపకు చెప్పు. చేప అలసిపోయినా ఈ కోరికను కూడా తీర్చింది మరియు భార్య శక్తివంతమైన రాణిగా మారింది. ఆభరణాలతో అలంకరించబడి సైన్యాలను ఆజ్ఞాపించింది. అయినప్పటికీ ఆమె కోరిక మరింత పెరిగింది. ఇది సరిపోదు, ఆమె అరిచింది. నేను మహారాణిని కావాలి, సూర్యచంద్రులను పాలించాలి, నేను దేవుడిలా ఉండాలి అని చెప్పకు చెప్పు. జాలరి భయంతో మరియు నిరాశతో వణుకుతూ చివరిసారిగా సముద్రం వద్దకు వెళ్ళాడు. ఆకాశం చీకటిగా ఉంది, అలలు హింసాత్మకంగా తాకుతున్నాయి మరియు ఒక పెద్ద తుఫాను ప్రారంభమైంది. అతను బంగారు చేపను పిలిచాడు మరియు దాని స్వరం దుఃఖంతో మరియు కోపంతో నిండి ఉంది. అతను తన భార్య యొక్క విపరీతమైన డిమాండ్ను చెప్పినప్పుడు చేప కేవలం ఇంటికి వెళ్ళు అని చెప్పింది. జాలరి ఒడ్డుకు తిరిగి వచ్చాడు మరియు గొప్ప కోట, విస్తారమైన రాజ్యం మరియు అన్ని సంపదలు అదృశ్యమయ్యాయి. అతని భార్య అతని ముందు నిలబడి ఉంది, మహారాణిగా లేదా రాణిగా కాదు, కాని వారి అసలు దుర్భరమైన శిథిలావస్థలో ఉన్న గుడిసెలో పక్కన. వారి దురాశ వారు సంపాదించిన ప్రతిదాన్ని కోల్పోయేలా చేసింది మరియు వారు ప్రారంభించిన దానితోనే మిగిలిపోయారు మరియు ఒక పాఠన నేర్చుకున్నారు.
ఇదిగో మా కథ. దోస్తులారా, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.